ఎరుకల, కేరళ, ఆరే, లంబాడి భాషల ప్రతిపాదికన కోసం ఏర్పడిన పార్టీ నాయక్ పార్టీ అని దరావత్ సాంబయ్య నాయక్ అన్నారు. ఒకటి తొమ్మిది ఆరు ఎనిమిది ఎన్నికల చిహ్నాల ఉత్తర్వుల నిబంధనల ప్రకారం గుర్తింపు పొందని నమోదిత రాజకీయ పార్టీలు ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులకు సంబంధిత నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు ఉచిత చిహ్నాల జాబితా నుండి అభ్యర్థులు ఇచ్చిన గుర్తును బట్టి ఎన్నికల చిహ్నాలను కేటాయించారని సాంబయ్య నాయక్ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిది రిజర్వేషన్ చట్టం ప్రకారం లంబాడీ తండాలను గ్రామ పంచాయతీలను చేయడం జరిగిందని చెప్పారు. ఎరుకల, లంబాడీ, కేరళ, ఆరె కులస్తులు మాట్లాడే భాషలను అధికారికంగా గుర్తించి రిజర్వేషన్ కేటాయించాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించారని ఆయన గుర్తు చేశారు.
లకు నాతోటి నాయకులకు ధన్యవాదాలు. ఈ భాషలు లంబాడి, ఎరుకల, కేరళ, ఆరే భాషల పరంగా నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది. నాయక్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ధరావత్ సాంబా నాయక్. భారత ఎన్నికల కమిషన్ ఉమ్మడి గుర్తులను కేటాయించడం జరిగింది. భారత భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రిజర్వేషన్ ఆర్డర్ ప్రకారం టెన్ బి ప్రకారము స్థానిక సంస్థల స్థానిక సంస్థలలో వివిధ రాష్ట్రాలలో రిజర్వేషన్ గుర్తులు కూడా కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో లంబాడి, ఎరుకల, కొయ్య, గోండ్లు ఎస్టీ రిజర్వేషన్ కింద వర్తిస్తారు. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ చట్టం ప్రకారము తెలంగాణలో రిజర్వేషన్లు లంబాడి తండాలను గ్రామ పంచాయతీ చేయాలని తెలంగాణ శాసనసభ ఆమోదించడం జరిగింది. పత్ జరిగింది. పాతవి కొత్తవి కలిపి మొత్తం ఐదు వేల గ్రామ పంచాయతీ తండాలను ఏర్పాటు చేయాలని తీర్మానం చేసి ఆమోదించింది ఆమోదించింది. ఇప్పుడు ఉన్న ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు శాసనసభలో లంబాడి, ఎరకల, ఆరే భాషలను తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది. పార్లమెంటులో ఈ భాషను అధికార భాష చేసి తీర్మానించి రిజర్వేషన్ను కూడా అమలు చేయాలని ధరావతు సాంబయ్య డిమాండ్ చేశారు. కాబట్టి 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 భారతదేశంలో పార్లమెంటు స్థానాలలో ఆ పార్లమెంటు స్థానాలలో రెండు వందల సీట్లు రిజర్వ్డ్ నాయక్ పార్టీ కింద వర్తిస్తాయి. శాసనసభలో వెయ్యి వెయ్యి రిజర్వ్డ్ నాయక్ పార్టీ కిందనే వర్తిస్తాయి. శా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా నాయక్ పార్టీ కింద రిజర్వ్డ్ వర్తిస్తాయి. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పార్టీ ఇచ్చినా రిజర్వ్డ్ కిందనే నాయక్ పార్టీ కిందనే వర్తిస్తాయి. కేంద్ర పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఏ పార్టీలు ఇచ్చినా కూడా బీఫామ్లు నాయక్ పార్టీ కిందనే వర్తింప వర్తిస్తాయని ధరావత్ సాంబయ్య అన్నారు.